గొర్రె వచ్చిందండి, గొర్రె.
అదే అయిపోయింది మీదే.
కలుపుతాను.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं।
అదేనండి, కట్ అయిపోయింది.
హలో,
మీ దగ్గర కట్ అయినట్టుంది. అవునా?
అది హోల్డ్ లో పెడుతున్నారు కదా.
అవునవును, లేదండి, అంతా ఏం లేదు. నాకు మామూలుగా వేరే కస్టమర్ కేర్ నుంచి కాల్ వచ్చింది అంటే కంప్లీట్ అయిపోయింది. అదేనండి, యాక్చువల్ గా ఆ ప్రాంతాలలో మీ పాస్టర్లు వెళ్ళి హిందువుల దగ్గరికి వెళ్ళి ఏసే దేవుడు, ఏసు మాత్రమే నమ్మండి అని చెప్పి ప్రాంతంలో ఉన్న రాజు అనే అబ్బాయి నన్ను పిలిచారండి.
ఓకే,
పిలిచడం వల్ల నేను వాళ్ళకి బైబిల్ ఏంటి అని చెప్పేసి వాళ్ళందరికీ వివరిస్తూ ఉన్నాను అనమాట. యాక్చువల్ గా వాళ్ళకు నా అవసరం ఉంది, ఆ ప్రాంతంలో గ్రామ పెద్దలు నన్ను పిలిచారు. ఈ మీటింగ్స్ అవన్నీ కూడా అరేంజ్ చేసి,
అలా ఓకే ఓకే, దాన్ని ఓకే సార్, నేను నా విషయం
అది వాళ్ళ విశ్వాసం కాదండి, మా విశ్వాసాన్ని వచ్చి మీ వాళ్ళు కించపరుస్తుంటే మేము సత్యం చెప్పామన్నమాట, అంతే.
ఓకే సార్, ఓకే సార్. ఇప్పుడు కొంతమంది ఉంటారులేండి ఎక్కడైనా సరే. ఆ యేసు ప్రభు ఏం చెప్పారంటే, నా ప్రేమను ఇతరులకు తెలియపరచమన్నాడు కానీ ఇతరుల దేవతల్ని వాళ్ళ విశ్వాసాలను అవమానపరచమన్నట్టు బైబిల్లో లేదు.
అంటే నేను ఏ బైబిల్లో లేదండి, అంటే యాక్చువల్ గా
నేను ఒక నిమిషం మాట్లాడతాం. మీరు నాతో బైబిల్ గురించి ఏ ప్రశ్న అడిగినా నేను మాట్లాడగలను, ఓకేనా? నేను అడిగేదాన్ని కూడా మీరు సమాధానం చెప్పండి, ఓకేనా? ఇప్పుడు బైబిల్లో
చెప్తానండి. మనము ఒక మంచిగా యాక్చువల్ గా ఒక విషయం అండి, అంటే ఇంతకుముందు ఒక అతను పాస్టర్ గా చేశాడండి, ఒక 10 years ఏమో అనుకుంటాను. 10 years గా పాస్టర్ గా చేసిన తర్వాత మీకు నాకు సేమ్ ఇలాగే డిబేట్ జరిగి, ఆ తర్వాత అతను అర్థం చేసుకొని అతను బయటకు వచ్చి మా దాంట్లో కూడా అదే బయటకు వచ్చేసి, రాజుగారు ఇప్పుడు మీరు పూర్తిగా బయటకు వచ్చారు కదండి, అప్పుడు మీరు అంటే అప్పుడు మన ఇద్దరి మధ్య జరిగిన కన్వర్సేషన్ గురించి మనం ఏదైనా మంచిగా
అవును. అయ్యా అయ్యా, నా పేరు రాజు అయ్యా. అవును, చెప్తాను, పరిచయం చేసుకుంటాను.
సార్
మాట్లాడుకుందాం సార్. సార్ ఇప్పుడు అతను బైబిల్ గురించి మీరు ఏమడిగితే మీరు చెప్తారు కదండి రాజుగారు, మీరు చెప్తారు కదా ప్రతిదీ.
అవునయ్యా అవునయ్యా. సంతోషం అయ్యా, సంతోషం. ముందు నన్ను పరిచయం చేసుకొని, నా పేరు రాజయ్య.
ఓకేనండి.
మనందరి పాదాలకు యేసయ్య వందనాలయ్యా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం బ్రదర్. నేను చెప్పేది నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రవీణ్ కుమార్, మీరు అవసరం మీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు.
అయ్యయ్యా, నా మాట మీకు అర్థమై, మీ పేరండి? మీ పేరు?
నేను ప్రవీణ్తో మాట్లాడడానికి కాల్ చేశా, ఓకేనా?
అదే ప్రవీణ్ కూడా మాట్లాడతాడయ్యా, నా సాక్ష్యం కూడా వింటారని కాల్ నేను చేశాను మన ప్రవీణ్ గారికి.
ఆయనకి సబ్జెక్ట్ ఉంటే ఒక్క నిమిషం, మీరెవరో నాకు తెలియదు.
అయ్యా మీరెవరో కూడా నాకు తెలియదు కదయ్యా, అందుకే మనందరి పాదాలకు యేసయ్య వందనాలని చెప్తున్నా, మీరు అది అర్థం చేసుకోవట్లేదు నన్ను.
ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తికి సబ్జెక్ట్ నేను నీకు ఫోన్ చేయలేదు కదా,
అయ్యయ్యా పర్లేదయ్యా, ఏసై మన పాదాలకు ఏసై వందనాలంటే మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటయ్యా?
నేను నీకు ఫోన్ చేయలేదు కదా, నేను కాల్ చేసింది
మీరు కూడా వందనాలు అనొచ్చు కదా.
ఓకే, ఇప్పుడు నేను యేసు ప్రభుకి వందనాలని ఎప్పుడూ చెప్తానులే, కానీ ఒక్క మాట వినండి ఫస్ట్.
ఉమ్. నేను ప్రతిరోజు ఇదే మాట చెప్పడం, మనందరి పాదాలకు యేసయ్య వందనాలు.
సార్ సరే సార్, నేనే మాట్లాడతానులే సార్. సార్ సార్ ఓ పని చేద్దాం సార్,
మాట్లాడండి మాట్లాడండి.
Praveen Praveen Praveen
వద్దులే సార్. సార్ ఒక పని చేద్దాం సార్, నేను మాట్లాడతానులే సార్.
ఉమ్,
Praveen
ఏదైనా డౌట్ ఉంటే సమాధానం చెప్పేటప్పుడు మేము ఇద్దరు డిస్కస్ చేసి మీకు సమాధానం చెప్తామండి.
ఉమ్.
నేనే మాట్లాడతాను, ఓకేనా?
okay okay okay.
చెప్పండి, మీ ఫస్ట్ ప్రశ్న ఏంటి?
ఇక్కడ ప్రశ్నలు అంటే ఏంటంటే, మీరు క్రైస్తవ్యం మీద ఒక అంటే ఎట్లా ఒక విషాన్ని చిమ్ముతూ జనాల్లోకి వెళ్ళి, ఎడ్యుకేటెడ్ పర్సన్స్ చాలా మంది ఉన్నారు క్రిస్టియన్లో, కానీ కొంచెం అమాయకులు ఎవరైతే ఈ కూలి పనులు చేసుకొని బైబిల్ మీద అవగాహన లేని ప్రజల దగ్గరికి వెళ్ళి అంటే ఒక కన్ఫ్యూజన్ క్వశ్చన్స్ క్రియేట్ చేసి వాళ్ళ విశ్వాసాలను దెబ్బతీసే,
సింపుల్ గా ఓ పని చేయండి, మీరు వెళ్ళి కేసు పెట్టండి, అయితే నేను కోర్టులో తెలుసుకుంటాను. అంతా ఎందుకు చెప్పడం. రాజుగారు దీనికి మీరు ఏమో సమాధానం చెప్తారండి?
నాకు ఇవన్నీ అవసరం లేదు బ్రదర్,
అయ్యా, నా అభిప్రాయం
ఇదే ప్రశ్న మిమ్మల్ని అడిగాను అనుకోండి, మీరు నాకు ఏమో సమాధానం చెప్తారండి?
మీకు సబ్జెక్ట్ లేదనుకుంటాను.
ఏంటంటే, ప్రవీణ్ గారు ఒక నిమిషం నా అభిప్రాయం కూడా
మీ ఆ బాబు
ప్రవీణ్,
చెప్పనియండి సార్.
మీ అభిప్రాయం నాకే చెప్పండి సార్.
ఎక్స్ ప్రవీణ్,
సార్ ప్రవీణ్ గారికే చెప్పండి, మీరు ఆయనకి చెప్పొద్దు, నాకే చెప్పండి.
కాదే మీకే ప్రవీణ్ గారు, నేనేం చెప్తున్నానంటే యాక్చువల్గా క్రిస్టియన్ చేసే పని ఇతను చెప్తున్నాడండి. మీకే ప్రవీణ్ గారు, మీతోనే మాట్లాడుతున్నా.
అవును, ఓకే
క్రిస్టియన్స్ పాపం చదువు సంధ్య లేని వాళ్ళు అమాయకులు ఉంటారు చూసారా, వాళ్ళకి మతం వాళ్ళకి ఆశ పెట్టి నీకు బియ్యం వస్తాయి, డబ్బులు వస్తాయి, యేసుని నమ్ముకుంటే అన్నీ వస్తాయి అని చెప్పి పాపం వాళ్ళు చదువు లేని వాళ్ళు మతం మారుస్తుంది క్రైస్తవులండి.
ప్రవీణ్ కి సబ్జెక్ట్ ఇస్తారా? ప్రవీణ్ అనే వ్యక్తికి సబ్జెక్ట్
ఈయన అదే మాటని జోడించి చెప్తున్నాడు.
సార్, ఓ పని చేయండి, ఓ పని చేద్దామండి సార్.
బ్రదర్,
మీరు మాట్లాడుకోండి, మీరు మాట్లాడుకోండి.
ఎగ్జాక్ట్లీ ఓకే.
బ్రదర్ ఒక్క నిమిషం,
బాబు ఇప్పుడు ఏంటంటే క్రైస్తవులు కూడా బైబిల్ గురించి ఏం తెలియని అమాయకుల కూలీనాల దగ్గరికి వెళ్ళి, నేను చేయట్లేదండి, మీ పాస్టర్లు చేస్తున్నారు.
బ్రదర్ ఒక్క నిమిషం బ్రదర్,
యాక్చువల్ గా ఈ అబ్బాయి ఇతను మా టీం మెంబర్ అండి, మేము కలిసి చేశామండి ఈ మీటింగ్స్, ఈ విలేజ్ లో మాట్లాడేదంతా అతనే చేశాడు.
నేను చెప్పేది వినండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంటే నీకు సబ్జెక్ట్ లేదా?
నాకు ఒక్క నిమిషం అండి,
రాజుగారు మేము చేశాం. ఎవరు?
ప్రవీణ్ కుమార్ గారు
నాకు ప్రవీణ్ డిబేట్ జరిగి నేను ఓడిపోయాను సార్ డిబేట్ లో, అందుకని ఆ క్రైస్తవాన్ని వదిలేశాను. ఇంక వేరే రీజన్ ఏం లేదు. ప్రవీణ్ చేతిలో నేను ఓడిపోయానండి.
నీకు ఓడిపోయినావంటే
నేను బైబిల్ గురించి డిస్కస్ చేసి ఓడిపోయాను ప్రవీణ్ చేతిలో, అందుకే నేను క్రైస్తవ మతం లేదు.
అంటే నువ్వు నీకు
నేను అడిగే
ఇప్పుడు
నాలెడ్జ్ లేదని అర్థమవుతుంది.
ప్రశ్నలకి మీరు సమాధానం చెప్తే మళ్ళీ క్రిస్టియానిటీలోకి వచ్చేస్తాను, అంతేనండి, సింపుల్, దీంట్లో ఏం లేదండి.
మీకు మీకు మీరు నన్ను
ఓకేనండి,
ఉమ్, ఉమ్,
ప్రశ్నలు అడుగుతారు, మీరు నన్ను ప్రశ్నలు అడగచ్చు, తప్పలేదు.
ఉమ్.
మీరు ప్రవీణ్ చేతులు ఓడిపోయారంటే మీకు నాలెడ్జ్ లేదని నాకు అర్థమవుతుంది.
అందుకే సార్ ఇప్పుడు నేను అదే ప్రశ్నలు మిమ్మల్ని అడుగుతాను, మీరు కనుక నన్ను గెలిచారనుకోండి నేను క్రిస్టియానిటీలోకి వచ్చేస్తాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే
ప్రవీణ్ని చీ ప్రవీణ్ నువ్వు పో అని చెప్పి నేను అనేస్తాను, మీ ముందరే అంటాను నేను.
నేను ప్రవీణ్ గెలుస్తాను,
ఓకే సార్, ఓకే ఓకే,
ప్రవీణ్ గారు మీకు ఇష్టమేనా మరి నేను చీ పో అంటాను మిమ్మల్ని, మీకు
ప్రవీణ్ని గెలుస్తాను, నిన్ను కూడా
నాకు ఇష్టమేనండి, పర్లేదండి.
ఇష్టమేనా?
మీరు చీపు అని చెప్పి ముఖం మీద ఉమ్మేసినా కూడా వెళ్ళమంటాను.
ఇప్పుడు మీ చేతిలో నేను ఓడిపోయాను ప్రవీణ్ గారు మీ చేతిలో నేను ఓడిపోయాను కాబట్టి చీ పో, నీ మతం మంచిది కాదని నన్ను మీరు మళ్ళీ ఆ మతం వదిలేటట్టు చేశారు. ఇప్పుడు కనుక ఈయన నా ప్రశ్నలకు సమాధానం చేస్తే చీ ప్రవీణ్ మీరే పోండి, నేను గెలిచాను, మా మతంలో నేను తిరిగి మా ధర్మంలో అదే మా క్రైస్తవ మార్గంలోకి నేను వచ్చానని చెప్తాను.
అవును సార్,
మీరు దీనికి ఒప్పుకుంటారా మరి?
నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను సార్.
100%
అవసరమైతే నేను కూడా మీతో పాటు రావచ్చు. ఎందుకంటే నేను కూడా ఎక్కడైనా పొరపాటు పడ్డానేమో,
ఓకే, సూపర్ సార్, సూపర్. ఆహా, ఓకే అండి, Excellent sir,
మీకు
నాకు తెలియదు కదా.
excellent, ఎక్సలెంట్. అది మనకు కావాల్సింది.
ఓకే
అయ్యా మీరు ఇద్దరు కలిసి ఒకేసారి మాట్లాడితే, ఇక్కడ నేను ఒక సైడే ఉన్నాను, ఇది ఫోన్ కన్వర్జేషన్, ఇద్దరు ఒకేసారి
సరే ప్రవీణ్ గారు మీరు సైలెంట్గా ఉండండి సార్.
సరే, నేను సైలెంట్ అయిపోతాను సార్.
మాట్లాడితే ఎట్లా అవుతుంది వాయిస్?
నేను ప్రవీణ్ గారు మీరు సైలెంట్గా ఉండండి, నేను మాట్లాడతాను. సార్ మీ పేరండి?
నా పేరు సుధాకర్ అని అప్పుడే చెప్పాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరిద్దరిలో ఎవరైనా ఒక్కరు మాట్లాడండి.
ఓకే సార్, సంతోషం అండి, సంతోషం. నేనే మాట్లాడతా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు మాట్లాడదారు వినండి
ఎందుకంటే మీరు నన్ను గనక కన్వీనియన్స్ చేయగలిగితే ప్రవీణ్ గారిని నేను ఈజీ కన్వీనియన్స్ చేసేసి ఆయన ఆ ఛానల్ మూపించి ఆయన మళ్ళీ తిరిగి మన క్రిస్టియన్ మార్గంలోకి తెప్పించే బాధ్యత నాది. ఆయన కూడా దానికి ఒప్పుకున్నాడు.
సార్. నేను ఓకే ఓకే okay
ఉమ్.
మీరు ఒక మాట చెప్పగానే నేను ఛానల్ తీసేసి మీతో పాటు నేను వస్తాను క్రిస్టియన్ మార్గంలోకి.
okay okay first నా రిక్వెస్ట్ ఏంటంటే
మళ్ళీ చెప్పండి సార్, వినపడలేదు ప్రవీణ్ గారు. సార్ సార్ సుధాకర్ గారు మీరు, ప్రవీణ్ గారు మళ్ళీ చెప్పండి.
ఇతనితోటి మీరు గెలిచారనా ఇప్పుడు ఇతనితోటి మీరు ఓడిపోయారు అనుకోండి, మీ ప్రశ్నలకు సరైన సమాధానాలు మీకు దొరికాయి అనుకోండి, ప్రవీణ్ గారు మీరు నాతో పాటు క్రిస్టియన్కి రండి అంటే మీకు రేపే ఇప్పుడే వచ్చేస్తాను నేను.
ఉమ్.
ఇప్పుడే వీడియోలన్నీ డిలీట్ చేసేసి మీతో పాటు సుధాకర్ గారితో పాటు ఇప్పుడే వచ్చేస్తాను నేను.
మాట తప్పరు మడమ తిప్పరు కదా.
ఓకే ఓకే
100% మాట తిప్పను, మడమ తిప్పను. ఎక్స్ క్రిస్టియన్ ఇంకా ఛానల్ ఉంటారు.
ఉమ్.
ఇంకా క్రిస్టియన్స్ గా బాప్తిజం తీసుకొని మీరు సుధాకర్ బైబిల్ మీరు ఏం ప్రచారం చేయమంటే నేను అదే ప్రచారం చేసుకుంటూ ఉంటాను.
సువార్తలకు వస్తారా మరి? మీరు మాతో పాటు
ఇది మీరు
ఓకే
సువార్తలకు వస్తారా?
రికార్డ్ చేసుకోండి. నేను మీకు ఖచ్చితంగా సువార్తల కోసం ఇంతకు ముందు మీరు 10 సంవత్సరాలుగా పాస్టర్ గా ఎలాగ ఉన్నారో మీ కింద నేను పక్కన ఉంటాను, మీతో పాటు సువార్తలు చేస్తాను.
ఉమ్.
అవసరమైతే హిందువులు అన్య జనుల దగ్గరికి వెళ్ళి ఆ బైబుల్ యేసులోకి నేను తీసుకొని వస్తానండి. మీరు సుధాకర్ మీరిద్దరు ఎలా చెప్తే అలా వింటాను.
సంతోషం అండి, సంతోషం. సరే సార్, సంతోషం అయ్యా, సంతోషం. సుధాకర్ గారు ఇంక చెప్పండి సార్, మీరు చెప్పండి ఇప్పుడు.
ఓకే ఓకే. ఇప్పుడు విషయం ఏంటంటే మీరిద్దరిలో ఎవరైనా, నా రిక్వెస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరిద్దరిలో ఎవరైనా సరే ఒకరు మాట్లాడండి.
ఉమ్, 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 సార్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్నే కాదు, మిమ్మల్ని గెలవగలను.
ఉమ్, ఉమ్.
అక్కడ ఉండే ప్రవీణ్ కుమార్, మీ కాన్ఫరెన్స్ లో ఉండే ప్రవీణ్ కుమార్ యొక్క క్వశ్చన్స్ కూడా నేను ఆన్సర్ ఇవ్వగలను.
అవును సార్, అవును సార్. ప్రైజ్ లాడ్ అండి, ప్రైజ్ లాడ్, ప్రైజ్ లాడ్ అండి. ఉమ్,
Praise Lord, praise Lord.
ఉమ్, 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 ఉమ్.
ఆయన కూడా ఆన్సర్ ఇవ్వగలను. మీరు one by one one by one question చేయండి,
super sir, సంతోషం. ఉమ్, ఉమ్,
యాక్చువల్గా నేనైతే జై శ్రీరామ్ అంటాను, ప్రైజ్ the lord అనలేను, జై శ్రీరామ్ అంటాను.
క్వశ్చన్ చేయండి. నేను కూడా మిమ్మల్ని
అంత అయిపోయిన తర్వాత లాస్ట్ లో ప్రైజ్ the lord అని అనొచ్చు.
ఉమ్, ఉమ్. అంటే నేను దాంట్లో ఉన్నాను కదండి ప్రవీణ్ గారు, నాకు అది అలవాటు అనమాట.
సరే, కానీ మీరు
ప్రైజ్ లాడ్ అంటే 10 years నేను దాంట్లో ప్రయాణం చేశాను కాబట్టి నోటెమ్మట ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
అర్థమైంది, అర్థమైంది, అర్థమైంది. మీరు ఇంకా దాని నుంచి అంత ఈజీ కాదులేండి మీకు బయటికి రావడం. కంటిన్యూ.
అవునయ్యా, అవునవును,
ప్రవీణ్ గారు, ఒక నిమిషం సార్. ప్రవీణ్ గారు, మిమ్మల్ని నేను జై శ్రీరామ్ ప్రైజులాడ్ అనమని నేను అనుకోలేదు. ఆయన ప్రైజులాడ్ అని అంటే నేను ప్రైజులాడ్ అన్నా.
అంతే అంతేనండి.
మీ ఇష్టం, మీరు ఏదైనా అనుకోండి, అది నాకేం చెప్తారు.
అంటే నేను 10 years Sudhakar గారు, నేను 10 years దాంట్లో ఉండి అలవాటు అయిపోయింది నాకు. ఎవరు ఫోన్ చేసినా ప్రైజ్ లాడ్ అంటాం అలవాటు అయిపోయింది.
అదే సార్ మీరు అన్నారు, నేను అన్నాను, అంత అయిపోయింది సార్.
అయిపోయింది అయిపోయింది సార్. సరే మనం ఇక మొదలు పెడదాం సార్. అంటే నా ఈ చిన్న చిన్న డౌట్లేనండి, పెద్ద లోతైన ఏదో బైబిల్ ఎక్కడో మూల విషయాలు తీసుకొచ్చి కాదు, కొత్త నిబంధనలో.
ఇప్పుడు మీరు okay, right right, I'm ready, I'm ready, Ready.
Okay sir, thank you అండి, thank you.
Whatever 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 questions మీకు బైబిల్లో చిన్నదా పెద్దదా అనేది అవసరం లేదు.
వన్ మోర్ థింగ్ అండి, యాక్చువల్ గా రాజు గారు మీరు ఏది చెప్పినా మీరు బైబిల్లో రిఫరెన్స్ లేవనుకోండి, నేనైతే మీరు ఓడిపోయినట్టండి.
అవును సార్, కరెక్ట్ కరెక్ట్. చెప్పండి.
ఇప్పుడు బైబిల్ రిఫరెన్స్ లేవనుకో రాజు గారు మీరు ఓడిపోయినట్టే.
Correct sir, correct.
అంటే అంటే
బైబిల్లో వితౌట్ రిఫరెన్స్ మనం ఓడిపోయినట్టే సార్, తప్పండి, అలా చెప్పకూడదు అసలు.
నేను ముందే చెప్తాను రాజు గారు, నేను మీకు సపోర్ట్ గా ఉండట్లేదు, సుధాకర్కి సపోర్ట్ గా ఉండట్లేదు.
అవును sir, super sir.
ఇప్పుడు రాజు గారు ఏది చెప్పినా బైబిల్లో ఉన్నాయి ఉన్నట్టు చెప్పి బైబిల్ రిఫరెన్స్, నేను బైబిల్ నా పక్కన నేను చూస్తాను, బైబిల్ ఉన్నాయంటేనే నేను యాక్సెప్ట్ చేస్తాను రాజు గారు, ఓకేనా?
నా టార్గెట్ ఇక్కడ నా టార్గెట్.
సూపర్ సార్, కరెక్ట్ అండి, మంచి మాట
కంటిన్యూ
హలో సార్,
మాట్లాడారు. సార్ చెప్పండి సార్ సుధాకర్ గారు.
సార్ సార్ నా టార్గెట్ రాజు కాదు, ప్రవీణ్ నా టార్గెట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజుని కంప్లీట్ అవనండి, తర్వాత ప్రవీణ్ దగ్గరకు వస్తాను.
అదే సార్, మీరు నన్ను కొడితే ప్రవీణ్ కూడా ఆటోమేటిక్గా సార్ సుధాకర్ గారు, మీరు నన్ను కొడితే ప్రవీణ్ పడిపోయినట్టేనండి.
అంటే మీ మీ
ఇంకేముంది సార్, ఇప్పుడు నేనేది చెప్తే అది వింటాడండి ప్రవీణ్. ఇంకా ఇంకేం కావాలి సార్? ఇంకా అతను కనుక లేదంటే అతని ఇంటికి వెళ్ళి అతన్ని పట్టుకొని నేను మన సువార్తకు తీసుకొస్తాను. నాది బాధ్యత, నా పూర్తి రెస్పాన్సిబిలిటీ నాదే.
సార్. మీరు ఫోన్ చేస్తే వస్తాను సార్, మీరు లాక్కోవాల్సిన అవసరం లేదు. ప్రవీణ్ గారు నేను సువార్తకి వెళ్తున్నానంటే బైబిల్ పట్టుకొని వచ్చేస్తాను మీతో పాటు. కంటిన్యూ సార్.
మరి ఇంకేం సార్ చెప్పండి, ఇంకా మీకు ఆ నమ్మకం ఇంకేం హామీ ఇచ్చాడు కదండి ఆయన.
ఓకే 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 ఇప్పుడు మీరు క్వశ్చన్స్ అడగండి, చెప్తాను.
సరే సార్, నా మొదటి ప్రశ్న ఏంటంటే, అందరూ మేరీని పరిశుద్ధురాలు, ఆమె మించిన పరిశుద్ధురాలు ప్రపంచంలో లేదు, అందుకే దేవుడు ఆమెను ఎంచుకున్నాడు అంటారు.
ఓకే
అది బైబిల్ ప్రకారం కూడా అది 2-3 చోట్ల మనం చూసాం. ఆమె పరిశుద్ధురాలు, ఆమె గొప్ప స్త్రీ, ఎంతో ఉన్నతమైన స్త్రీ, ఆమె మించిన స్త్రీ ప్రపంచంలో లేదు కాబట్టి అలాంటి స్త్రీని ఇజ్రాయెల్ జనాంగం నుంచి దేవుడు ఎన్నుకున్నాడు, అందుకే యేసు ప్రభు ఆమె పుట్టాడు అంటారు అందరూ. అయితే ఇక్కడ నా అబ్జెక్షన్ ఏంటంటే సార్, మత్తయి సువార్త 1:18 వచనంలో ఏముంటదంటే, యేసుక్రీస్తు జననం ఎట్లనగా ఆయన తల్లి మరియ యోసేపు ప్రదానం చేయబడిన తర్వాత వారేకము కాకముందు ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉంది.
ఓకే
ఓకే అండి, ఇక్కడ నా డౌట్ 18వ వచనంలో డౌట్ ఏంటంటే, నా మొత్తం డౌట్ అయిపోయింది, మీరు మాట్లాడండి.
ఓకే
నా 18వ వచనంలో డౌట్ ఏంటంటే, మేరీ పెళ్లికి ముందర గర్భవతి అయిందా, పెళ్లి తర్వాత గర్భవతి అయిందా?
ఓకే ఓకే ఇబ్బంది లేదు.
ఇది సార్ నా డౌట్.
ఏమండి
సార్ మత్తయి సువార్త 1:18 వచనం మీరు తీసి ఉందే తీసారా ఒకసారి చూడండి, అక్కడ ఏముందో చదవండి పోనీ.
అడగండి క్వశ్చన్. మీరు చెప్పండి, మీ క్వశ్చన్ చెప్పండి, నాకు తెలుసులే బైబిల్ ముందరే ఉంది, చెప్పండి క్వశ్చన్ మళ్ళీ ఒకసారి చెప్పండి.
ఉంది కదా, నేను ఒక్కోసారి చదువుతా వచ్చిన వినండి. మత్తయి సువార్త 1:18, యేసుక్రీస్తు జననం ఎట్లనిగా ఆయన తల్లి అయిన మరియ యోసేపు ప్రదానం చేయబడిన తరువాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉంది. నా డౌట్ ఏంటంటే అండి, ఈమె పెళ్లికి ముందరే గర్భం ధరించి ఉన్నదా, లేకపోతే పెళ్లి తర్వాత గర్భం ధరించిందా, లేకపోతే పెళ్లికి ముందరే ఆ ప్రాసెస్ అంతా జరిగిందా, పెళ్లి తర్వాత ఆ ప్రాసెస్ జరగటం అంటే గర్భంగా ఉంది అంటే జస్ట్ 3వ నెల 4 నెలలు వచ్చి ఏ బిల్లు రావటం అట్లాంటి సింటమ్స్ అన్నీ ఉంటాయి. అసలు ఈ ప్రాసెస్ అంతా ఎలా జరిగింది, ఆమె యోసేపుకు చెప్పిందా లేదు ఏంటి, అసలు ఈ సంగతులన్నీ కొంచెం డౌట్గా ఉన్నాయి సార్. ఎందుకంటే ఆమె పరిశుద్ధురాలు అనే పదం గొప్ప స్త్రీ అనేది ఆమె ఇజ్రాయెల్ దేశంలో అలాంటి స్త్రీ లేదని చెప్పి ఆమె దేవుడు ఎంచుకున్నాడు. నా డౌట్ ఇదే సార్, ఈమె కనుక పరిశుద్ధురాలని మనకు తేలింది అనుకోండి, చక్కగా నిజంగా యేసు కూడా గొప్పడని మనం ఒప్పుకోవచ్చు. ఇప్పుడు మీరు మాట్లాడండి సార్, మీరు చెప్పండి దీనికి సమాధానం.
ఓకే ఓకే ఓకే, నేను చెప్తాను. ఇప్పుడు నేను సమాధానాలు మీరు అడిగే ఒక నిమిషం మాట్లాడండి,
ఒక్క క్వశ్చన్ తోనే నాకు చాలు సార్. ఇంకా ఈ ఒక్క క్వశ్చన్ కి సమాధానం రాజుగారు మీకు దొరికిందంటే నేనైతే మారిపోతాను.
నన్ను మాట్లాడినివ్వండి.
ఇంకా ఈ ఒక్కటి చాలు నాకు, వందొద్దు.
సరే, ప్రైజ్ లాడ్ అండి, ప్రైజ్ లాడ్, ప్రైజ్ లాడ్.
అయ్యో,
చెప్పండి చెప్పండి.
నన్ను మాట్లాడినవరా మీరిద్దరు?
అయ్యో ప్రైజ్ లాడ్ సార్, చెప్పండి సార్.
ఓకే, మీరు క్వశ్చన్ వేశారు, నేను ఆన్సర్ చెప్తాను వినండి. దానికంటే ముందుగా సో ఇప్పుడు నేను చెప్పే మీరు వేసే ప్రతి క్వశ్చన్స్ కి ఆన్సర్స్ ఆల్రెడీ మీరు రికార్డ్ చేస్తుంటారని నాకు తెలుసు. మీరు పాసిబుల్ అయితే యూట్యూబ్ లో కూడా పెట్టండి, అందరికీ తెలుసు అని నేను కోరుకుంటున్నాను.
ప్రైజ్ లాడ్, ప్రైజ్ లాడ్, చెప్పండి.
ఓకే, మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సో పెళ్లి కాక ముందు గర్భవతి అయిందా, పెళ్లి అయిన తర్వాత గర్భవతి అయిందా అని అడిగారు, అంతే కదండి? ఓకే, 18వ వచనంలోనే అది క్లియర్ కట్ గా రాయబడింది కదా, యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వారు ఏకం కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా. క్లియర్ కట్ గా ప్రదానం చేయబడిన తర్వాత అంటే, ప్రదానం అంటే ఏంటి? ఇంగ్లీష్ లో ఎంగేజ్మెంట్ అని ఉంటుంది. అంటే ఎంగేజ్మెంట్ అయిన తర్వాత, అంటే పెళ్లి కాలేదు, ఓన్లీ ఎంగేజ్మెంట్ అయింది. ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఆమె దేవుని ఆత్మ వలన గర్భం ధరించింది. ఓకేనా? దాని తర్వాత కొంతకాలానికి, అంటే ఇక్కడ ఎంగేజ్మెంట్ కి మ్యారేజ్ కి కొంత గ్యాప్ ఉందండి. ఆ గ్యాప్ లో ఎప్పుడైతే ఈమెకి గర్భం వచ్చిందో అది తర్వాత ఆయనకి తెలియటం ద్వారా ఆయన ఆమెను వదిలేయాలనుకుంటాడు, పెళ్లి కాకముందు వదిలేయాలనుకుంటాడు డీసెంట్ గా, అని ఆమెను అవమానపరుచుకుని డీసెంట్ గా వదిలేయాలనుకుంటాడు, అంతే కదా. పెళ్లి కాకముందే అని ఇక్కడ క్లియర్ కట్ గా బైబిల్లో రాయబడి ఉంది కదా, ఇంకా దాంట్లో డౌట్ ఏముంది చెప్పండి?
ఇక్కడే డౌట్ ఉంది సార్, ఇక్కడే పెద్ద డౌట్ నాకు రేజ్ అయింది ఏంటంటే, ఆమె పెళ్లికి ముందరే గర్భం చేయించుకున్నప్పుడు తర్వాత వచనం చూడండి, 19వ వచనంలో ఆమె భర్త అయిన యోసేపు అంటే ఇక్కడ ఆల్రెడీ పెళ్లి అయిపోయింది 19వ వచనంలో, అంటే 18వ వచనంలో పెళ్లి కాలేదు, మీరు అన్నట్టు ఎంగేజ్మెంట్ అనుకుందాం మనం కాసేపు.
చెప్పండి.
ఆమె భర్త అయిన యోసేపు అంటే పెళ్లి అయిపోయింది 19వ వచనంలో. భర్త అనే పదం వాడాడు కాబట్టి కంపల్సరీగా మ్యారేజ్ అయితేనే భర్త అనే పదం వాడతారు, ఎంగేజ్మెంట్ అయితే భర్త అనరు మామూలుగా రూల్స్ ప్రకారం. అయితే ఇక్కడ ఆమె భర్త యోసేపు నీతిమంతుడు, సార్ నన్ను కంప్లీట్ చేయనండి.
ఎందుకు ఒక నిమిషం
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై అన్నారు, అంటే ఆమె పెళ్లి చేసేసుకున్నాడు ఆల్రెడీ.
చెప్పండి చెప్పండి.
మరి చేసుకునేటప్పుడు ఏమండి నాకు పెళ్లికి ముందరే పరిశుద్ధాత్మ నన్ను కమ్ముకున్నాడు, లూకా సువార్త 1:30 వచనం, నన్ను పెళ్లికి ముందరే పరిశుద్ధాత్మ కమ్ముకున్నాడు, మరి కమ్ముకున్నప్పుడు నేను గర్భవతిని అవుతాను ఫ్యూచర్లో, మీకు ఇష్టమైతే నన్ను పెళ్లి చేసుకోండి లేకపోతే వద్దనే వచనం కనుక ఈ పరిశుద్ధురాలైన మేరీ కనుక యోసేపుకు చెప్పినడితే ఈ 19వ వచనం రాయాల్సిన అవసరం లేదు బైబిల్లో. ఎందుకంటే ఆ ముందరే చెప్పింది కదా, నేను పరిశుద్ధాత్మ నన్ను కమ్ముకుంటే నేను గర్భవతి అవుతానని చెప్తుంది కదా. మరి 19వ వచనంలో ఈ వచనం రాశాడు అంటే మేరీ యోసేపుకు చెప్పలా, యోసేపు చెప్పకుండా మోసం చేసింది కాబట్టి 19వ వచనం రాయాల్సి వచ్చింది. మరి భర్తని మోసం చేసి కడుపు చేయించుకొని కడుపు చేయించుకున్న స్త్రీ పరిశుద్ధురాలు, గొప్ప స్త్రీ, దేవుడి చేత ఎన్నుకోబడిందని మనం ఎలా అనగలమండి? అదే భర్త గనక చెప్పినట్లయితే ఏమంటే నేను పెళ్లికి ముందరే నేను పరిశుద్ధాత్మతో గర్భం చేయించుకున్నాను కాబట్టి మీరు నన్ను ఇష్టమైతే మ్యారేజ్ చేసుకోండి, లేకపోతే లేదు, నేను ఇలానే ఒంటరిగా మిగిలిపోతాను అనే పదం కనుక బైబిల్లో రాసినట్టే నిజంగా మేరీ అనేది పరిశుద్ధురాలు, గొప్ప స్త్రీ, నీతిమంతురాలు అని చెప్తాను నేను. మరి ఇక్కడ మొగుడిని మోసం చేసింది కానీ పరిశుద్ధురాలు గొప్ప స్త్రీ ఎలా అవుద్దండి? ఇదండి నా ప్రశ్న. ఇప్పుడు చెప్పండి సార్ సమాధానం.
Okay. So first of all ఏంటంటే అంటే ఇప్పుడు బైబిల్ గ్రంథం గురించి మీరు నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు బైబిల్లో ఎలాంటి మాటలు ఉన్నాయో ఆ మాటల్ని మీరు యూజ్ చేస్తే బాగుంటుంది ఒకటి. రెండోది వచ్చేసి పరిశుద్ధాత్మ ద్వారా చేయించుకున్నప్పుడు, పరిశుద్ధాత్మ ఆమెను కమ్ముకున్నప్పుడు ఇలాంటి వర్డ్స్ లేవండి. ఇవి కొంచెం వల్గర్ గా అన్నట్టు అనిపిస్తుంది నాకు.
సార్ సార్ లూకా సువార్త 1:35 వచనం తీయండి.
ఒక నిమిషం నన్ను మాట్లాడు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
లేదు సార్, మీరు లేదన్న నాకు అబ్జెక్షన్ ఉంది. ఆ పదం ఉంది కమ్ముకోవటం. లూకా సువార్త నేను తీస్తాను, నేనే తీస్తా ఉండండి సార్, నేను చదువుతాను. మీరు కనుక ఈ వచనం లేదు అన్నారు అనుకోండి, ఉండండి సార్, మీరు తప్పు అక్కడ నన్ను క్రాస్ తప్పు, నన్ను తప్పు, నా గురించి తప్పుగా మాట్లాడారు.
ఇప్పుడు నన్ను చెప్పలేవా? నన్ను చెప్పలేవా?
దూత పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నత శక్తి నిన్ను కమ్ముకొనును.
ఓకే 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 ఓకే.
లూకా సువార్త 1:35 వచనం, సర్వోన్నత శక్తి నిన్ను కమ్ముకొనును. కమ్ముకొననే పదం ఉంది కదా, నేను అది వాడే కదండి. పరిశుద్ధాత్మ కమ్ముకొన్నాడు అనే పదం నేను వాడాను కాబట్టి మీరు లేదన్నారు.
ఇప్పుడు
మరి మీకు బైబిల్ తెలుసా, నాకు తెలుసా బైబిల్?
బైబిల్ నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను, అర్థం చేసుకునే కెపాసిటీ మీకు లేదని నాకు అర్థం అవుతుంది.
మరి కమ్ముకొననే పదం లేదన్నారు మీరు ఇంతకు ముందు. మరి ఇక్కడ నేను చూపించాను కదా ఇప్పుడు.
నేను మీ క్వశ్చన్స్ ఆన్సర్ చెప్తాను, కానీ నువ్వు మాట్లాడుతావు నేను ఎలా చెప్తాను?
సరే సరే చెప్పండి. మీరు ఇప్పుడు నేను నన్ను లేదనే పదం వాడితే నేను ప్రవీణ్ గారి ముందు తలదించుకోవాల్సి వస్తుంది, అందుకని నేను ఉంది అని చెప్పి మీకు చూపించాను అంతే. చెప్పండి, మీరు చెప్పండి.
ఒక్క ఇప్పుడైనా మాట్లాడేస్తారు కంప్లీట్ గా? నన్ను
తప్పకుండా సార్, తప్పకుండా అండి. మీరు ఉన్నది మాట్లాడండి, లేని కల్పించి మాట్లాడద్దు.
నీకేదైనా
నేను మధ్యలో దూరతాను మీ లేని కల్పిస్తే.
నేను లేనిది కల్పించడం నేను చేయను, ఒకళ్ళు చేస్తే మీరు
సార్ ప్రవీణ్ గారు ఈయన అన్నాడా లేదండి కమ్ముకోవడం అనే పదం లేదన్నాడు కదా?
మీకు ఏదైనా ఒక నిమిషం మీరు చూపించండి. నా ఓట్స్ అన్ని అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు చూపించండి.
అంటే మీరు ప్రతిదీ లేదు లేదు అంటే నేను అన్ని రిఫరెన్స్లు తీసి మీకు చూపిస్తూ ఉండాలా?
దాంట్లో ఇప్పుడు నేనేం పారిపోవట్లేదు కదా ఎక్కడికి.
అంటే బైబిల్ నీకు తెలుసా మాకు తెలుసా? ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది కదా వినేవాళ్ళకి కూడా.
ప్రతిదీ లేదని ప్రతిదీ లేదని నేనేం అనలేదు కదా. ఇప్పుడు ఇంతలోకే ఇప్పుడు మనం కన్వర్జేషన్
సరే అండి. సార్ ఈ ఒక్క మాట అన్నారు, సరే పోనీలేండి, ఒక్క మాట మీకు తెలియదు, కమ్ముకోవడం అనే పదం ఉందని బైబిల్లో మీకు తెలియదు.
తమిళ సిస్టమ్ లేదు.
నాకు తెలుసు, ఆగండి, తెలుసు, ఆగండి. మీరు కమ్ముకున్నాడు అనే పదము ఎక్కడ ఏ ఏ కమ్ముకున్నాడు అనే పదాన్ని ఏ ఏ మీనింగ్ లో యూజ్ చేస్తున్నారు అనేది నేను అర్థం
ఇవాళ నుంచే పెట్టారా?
నేను అలా ఉన్న పదమే వాడాను సార్, నేనేం అట్లా తప్పుగా మాట్లాడలేదు.
చేసుకుంటాను. ఇక్కడ ఆగండి, ఆగండి ఒక నిమిషం. తప్పుగానే మాట్లాడిన తర్వాత మళ్ళీ మాట్లాడకపోవడం ఏంది? ఇప్పుడు విషయం ఏంటంటే పరిశుద్ధాత్మ
అయ్యో, మేరీ గర్భవతి ఎలా అయింది? పరిశుద్ధాత్మ కమ్ముకుంటేనే అయిందన్న దాంట్లో తప్పే ఉందండి.
సార్ నన్ను మాట్లాడినాను సార్ ఫస్ట్.
ఓకే,
ఇక్కడ ఆర్గ్యుమెంట్ జరగట్లేదు, మీరు క్వశ్చన్ వేశారు, నేను చెప్పను నన్ను, తర్వాత మీరు మాట్లాడండి.
తప్పకుండా తప్పకుండా.
నేను నాది పూర్తిగా అయిపోయిన తర్వాత మాట్లాడండి, మీకు ఎంత కావాలి, నేను సైలెంట్గా ఉన్నాను కదా.
సరే, ఓకే.
ఇప్పుడు మీరు మాట్లాడిన మాటల్లో ఎట్లా ఉందంటే, పరిశుద్ధ గర్భం చేయించుకున్నది, మోసగించాడు, మొగుడికి పెళ్లి చేసుకుని వేరే దగ్గర చేయించుకున్నాడు. ఇక్కడ ఏంటంటే కంప్లీట్ గా పరిశుద్ధాత్మ అంటే దేవుని ఆత్మ అండి. దేవుని ఆత్మని అలాగా మాట్లాడడం తప్పు కాదు ఒకటి. రెండోది వచ్చేసి ఎంగేజ్మెంట్. మీరు అడిగిన క్వశ్చన్ దగ్గరకు వస్తున్నాను ఇప్పుడు. ఎంగేజ్మెంట్ మాత్రమే అయింది, పెళ్ళి అయితే కాలేదు. మీరు ఆమె భర్తని ఎందుకు సంబోధించాడంటే ఇప్పటి కాలానికి అప్పటి కాలానికి చాలా తేడా ఉంది. వన్స్ ఒకసారి మ్యారేజ్ వన్స్ వన్ టైం మనకు ఎంగేజ్మెంట్ అయిపోతే ఆటోమేటిక్ గా ఆ స్త్రీ ఆమె భర్తకు సొంతం అనేసి ఆ కాలం అండి.
సరే, మీరు ఆ మాట బైబిల్లో చూపించండి. ఎంగేజ్మెంట్ అయితే భర్త అనే పదం మీరు బైబిల్లో చూపిస్తే మీ వాక్యాన్ని నేను ఒప్పుకుంటా. మీరు సొంత కల్పితాలు చెప్తే నేను ఒప్పుకోను. ఎంగేజ్మెంట్ అయితే పెళ్ళైనట్టే అనే, ఎంగేజ్మెంట్ అయితే భర్త అంటారని చెప్పి మీరు బైబిల్ నుంచి రిఫరెన్స్ చూపించాలి నాకు.
సొంత కలుపుతాను ఏముంది ఇక్కడ?
అది మీ సొంత అభిప్రాయం. అది
సొంత అభిప్రాయం ఎందుకు అవుతుంది?
బైబిల్ నుంచి రిఫరెన్స్ చూపించ నేను సార్ ఇప్పటిదాకా మీకు బైబిల్ నుంచి అన్ని రిఫరెన్స్లు చూపించానా, నా సొంతగా మాట్లాడానా?
కొన్నింటిని అర్థం చేసుకోవాలి అంతే. ఇంకా దేవుడు జ్ఞానం ఇవ్వలేదా?
ఇప్పుడు ఎంగేజ్మెంట్ అంటే పెళ్లి అని చెప్పి ఇది మీరు మాట్లాడుతున్న రిఫరెన్స్ చూపించండి బైబిల్ నుంచి, నేను ఒప్పుకుంటాను.
బైబిల్ నుంచి రెఫరెన్స్
అప్పుడు ఎంగేజ్మెంట్ అంటే పెళ్లి అని మీరు జస్ట్ రూపీ ఎంగేజ్మెంట్ వేరు పెళ్లి వేరు అని ఒక రిఫరెన్స్ చూపించండి.
ఎంగేజ్మెంట్ అయితే
పోనీ భర్త అన్నారు అంటే అయ్యా ఎంగేజ్మెంట్ అయితే భర్త అనేస్తారని ఒక పదం చూపించండి బైబిల్ నుంచి చాలు నాకు, నేను తలదించుకుంటాను.
ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయితే నువ్వు తల దించుకుంటావో ఏం పెట్టుకుంటావో నాకు తెలియదులే, కానీ ఒక విషయం అండి, ఇప్పుడు మీ ఎంగేజ్మెంట్ అయితే భర్తని పిలవడంలో తప్పేముంది?
సరే, ఎంగేజ్మెంట్ అంటే పెళ్లి అని బైబిల్లో చూపించండి. ఇప్పుడు మీ సొంత వచనం అయితే నేను యాక్సెప్ట్ చేయను.
అని బైబిల్
మీ ప్రవీణ్ గారు ముందరే చెప్పాడు బైబిల్లో ఉన్నది మాట్లాడాలి తప్ప సొంత అభిప్రాయాలు చెప్పకూడదని.
అలా కాదు.
నేను చెప్పిన తప్పే ఉంది సార్ దాంట్లో. నేనైతే చెప్పా ఆమె భర్త అయినా అనే పదం వాడాడు కాబట్టి పెళ్లి అయిపోయింది సార్ అన్న.
నే
లేదు ఆమె పెళ్ళి అవ్వకముందే గర్భవతి అని చెప్పండి. పోనీ మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చు సార్, రిఫరెన్స్ చూపించి మాట్లాడాలా?
పెళ్ళవకముందే నేను మాట్లాడట్లేదు, మీరు మాట్లాడుతున్నారు ఇష్టం వచ్చినట్టు. అర్థమవుతుందా?
లేదు లేదండి, నేను రిఫరెన్స్ చూపించి మాట్లాడానండి.
ఇప్పుడు ఎంగేజ్మెంట్ ఒక నిమిషం, ఎంగేజ్మెంట్ అయితే భర్త అనడంలో తప్పేముంది అని అడుగుతున్నాను నేను మిమ్మల్ని.
ఎక్కడుంది అంటున్నాను, అది ఎక్కడుంది?
దానికి బైబిల్లో మీకు రిఫరెన్స్
ఎంగేజ్మెంట్ అయితే భర్త అనే పదం వాడొచ్చు అని ఎక్కడుంది
సార్? ఇప్పుడు బైబిల్లో ప్రతిదీ మీకు ఎంగేజ్మెంట్ అయితే దీనికి దీనికి అని రాసి పెట్టాలా?
సార్? ఇక్కడ ఒక నిమిషం అండి, బైబిల్లో మనం ఉంది మాట్లాడుకోవాలి తప్ప ఊహించుకొని మాట్లాడకూడదు సార్.
మీకు జ్ఞానం లేదా? మీకు దేవుడు
అది మీ ఊహ.
మీ ఊహ అది.
అంటే మీకు వాళ్ళు ఎంగేజ్, ఒక నిమిషం, ఎంగేజ్మెంట్ అయితే తనకు ఎంగేజ్మెంట్ అయితే తనకు భర్త అవుతాడు అనే ఒక కామన్ సెన్స్ కూడా మీకు లేదంటే, ఒక నిమిషం,
ఆ ఆ ఇక్కడ మీకు ఒక నిమిషం ఆగండి. ఇగో ప్రధానం అంటే పెళ్లి అని చెప్పి నేను రిఫరెన్స్ చూపిస్తా, ఆగండి. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 30 వచనం, స్త్రీకి ప్రదానము చేసుకొందువు కానీ వేడొకడు ఆమెను కూడును, ఇల్లు కట్టుకొందు కానీ దానిలో నివసించవు, ద్రాక్ష తోటని యందు ఉన్న పండ్లు తినవు.
ఒక నిమిషం.
ఏం చెప్తున్నాడంటే స్త్రీ ప్రదానము చేసుకొందువు కానీ అంటే వేరొకడు ఆమెను కూడును అంటున్నాడు. ఇక్కడ అర్థం ప్రధానం అంటే ఏంటి? పెళ్లి. ఇక్కడ ఆల్రెడీ ఇచ్చాడు కదా రిఫరెన్స్ మనకి.
ఎక్కడ?
ప్రధానం అంటే ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 30 వచనం, స్త్రీని ప్రధానం, ఇది యెహోవా చెప్పిన మాట, ఇది మనం అన్న మాట కాదు.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బ్రదర్, మీరు
తీయండి ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 30 వచనం తీయండి.
తీస్తున్నాం బ్రదర్, ఒక నిమిషం.
తీయండి ద్వితీయోపదేశ కాండం 28:30. ప్రధానం అంటే పెళ్ళేనండి, ఎంగేజ్మెంట్ కాదు. మీరు ఒకసారి సరే మీరు పెళ్లి ఎంగేజ్మెంట్ అన్నారు పర్వాలేదు.
చదవండి, చదవండి.
స్త్రీని ప్రదానం చేసుకుందువు గాని వేరొకడు ఆమెను కూడును, ఇల్లు కట్టుకుందువు గాని దానిలో నువ్వు నివసించవు అంటున్నాడు. అర్థం ఏంటి? నువ్వు పెళ్లి చేసుకుంటావు గాని వేరొకడు ఆమెను కూడతాడని చెప్తున్నాడు. యెహోవా చెప్పిన మాట ఇది.
ఇక్కడ మీరు చెప్పిన ప్రకారం పెళ్ళి అనే పదం ఎక్కడ ఉంది మేడం?
ప్రధానం అంటే పెళ్ళే కదండి. ఇక్కడ ఇంగ్లీష్ లో కూడా చూడండి.
ఇప్పుడు నీ సొంత మాటలు కాదా ఇవి?
కాదండి, ప్రధానం అంటే ఇక్కడ వేరే సార్, ఇప్పుడు ప్రధానం చేసుకుంటే వేరే వాడు కూడతానంటే అది పెళ్ళి అవ్వదు కదండి. జస్ట్ ఎంగేజ్మెంట్ చేసుకున్నారు, భర్త అవ్వదు కదా.
నేను చెప్పేదేనండి,
ఒక నిమిషం సార్, నన్ను చెప్పనండి. ఇప్పుడు మీరున్నారండి, మీరు ఒక అమ్మాయిని ఎంగేజ్మెంట్, మీ భార్య అవదామే.
మీరే చెప్తున్నారు, నేనేం చెప్పడం లేదు,
ఆహా, మీ భార్య అవదండి ఎంగేజ్మెంట్ చేసుకుంటే.
నేనేం చెప్పలేదు.
సరే, ఇప్పుడు మీ ప్రధానం అంటే పెళ్ళి అన్నారండి. సరే, మీ ప్రధానం అంటే పెళ్లి కాదు ఎంగేజ్మెంట్, సరే మీ మాటకే వద్దాము. మరి యోసేపుకి ఎందుకు చెప్పలేదు సార్? పెళ్లికి ముందరే ఆమె గర్భవతి అయితే యోసేపుకి ఎందుకు చెప్పలేదు?
ఓకే,
అయ్యా నేను పెళ్లికి ముందరే గర్భవతి అయ్యా, నీకు ఇష్టమైతే 18 19వ వచనంలో భర్త అనే పదం ఎందుకు వాడారు?
అంటే
దీనికి ఫస్ట్ క్లారిటీ ఇవ్వండి, వేరే దగ్గరికి వెళ్దాం మళ్ళీ తర్వాత మనం.
ఓకే, ఇప్పుడు అంటే మీరు అడిగిన క్వశ్చన్ బట్టి ప్రధానమంత్రి ఎంగేజ్మెంట్ అని మీరు ఒప్పుకున్నారు అంతే కదా?
ఒప్పుకున్నానండి, ఒప్పుకున్నాను. మీ మాట ప్రకారం ఒప్పుకున్నాను. మరి నా అబ్జెక్షన్ ఏంటంటే పెళ్లికి ముందరే గర్భవతి అయినప్పుడు
ఓకే ప్రవీణ్ హలో బ్రదర్, ఒక నిమిషం, నా మాట కాదు. ఇప్పుడు ప్రవీణ్ మీరు ఒక పాయింట్ నోట్ చేసుకోమనండి.